ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, మనలను దర్శిస్తూ ఉండగా, మనలను ఆదరిస్తూ ఉండగా ఆయన శక్తి కలిగిన వాక్కులను ఈ దినము కూడా ధ్యానం చేసుకుందాం. మన పడకల యొద్ద నుంచి లేచి ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి 139వ కీర్తన 17, 18 వచనములను ధ్యానం చేసుకుందాం. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. వాటిని లెక్కించదననుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై యున్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే యుందును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 139వ అధ్యాయం మొత్తము కూడా మనము ధ్యానించినట్లయితే ఎంతో గొప్ప ఆశీర్వాదము, ఎంతో గొప్ప విడుదల, ఎంతో గొప్ప నెమ్మది. అవును, దావీదు భక్తుడు అంటూ ఉంటాడు కదా, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచినవి, నా జీవిత దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. అవును, నన్ను పరిశోధించి పరిశీలించి అని పై వచనాల్లో మనం చదువుతూ ఉంటాం. వాటిలో భాగంగా ఈ 17, 18 వచనాలలో మరి తన భక్తుడు అంటూ ఉన్నాడు, దేవా నీ ఆలోచనలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తలంపులు మన విషయంలో ఎంతో గొప్పవిగా ఉన్నవి, ఎంతో ఉన్నతముగా ఉన్నవి, ఎంతో శ్రేష్టముగా ఉన్నవి, ఎంతో ఆశీర్వాదకరముగా ఉన్నవి. ఈ ఉదయకాలం నీ పడకల యొద్ద నుంచి లేచి ఈ దినమును బట్టి చింతిస్తున్నావా? ఈ దినము యొక్క భారమును బట్టి భయపడుతూ ఉన్నావా? పరిస్థితులను బట్టి భయపడుతూ ఉన్నావా? ఆయన ఈ ప్రత్యక్షపు వాక్కుతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తలంపులు నీ విషయంలో ఎంతో ప్రియమైనవి, గొప్పవి, శ్రేష్టమైనవి. ప్రియ దేవుని బిడ్డ, ఎంతో ఉన్నతమైనవి. ఆయన నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశములు, ఆలోచనలు ఎంతో శ్రేష్టముగా ఉన్నవి. కనుక నీవు చింతించవలసిన అవసరం లేదు అని ఆయన మరి ఒకసారి తెలియచేస్తున్నాడు ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా. చదువుకున్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా, వాటి నీ లెక్కించదని అనుకుంటున్నా ఇవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నవి. లెక్కకు మించిన ఆశీర్వాదములు, గొప్ప కార్యాలు, అవును, మేలులతో ఉపకారాలతో ఆయన నిన్ను నింపాలని, నిన్ను దీవించాలని, నిన్ను విడిపించాలని, అవును, ఆయన తలంపులు ఎంతో ప్రియమైనవిగా నీ విషయంలో ఉన్నవి. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులను చూస్తూ, పరిస్థితులను చూస్తూ, అవును, ఈ లోక అనుభవాలను చూస్తూ నీ హృదయము చింతతో, వ్యాకులతతో, భయముతో నింపుకోక, ఆయన నీ పట్ల నీ కొరకు ఉద్దేశించిన తలంపుల విషయమై, అవును, అవి లెక్కకు మించిన ఉన్నతమైన శ్రేష్టమైన ఆశీర్వాదాలు ప్రభువు నీ కొరకు సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితిని బట్టి చింతించకు. ఆనాడు అబ్రహాముతో కూడా అంటూ ఉంటాడు కదా, మనం అనేక సార్లు కూడా ధ్యానం చేస్తూ ఉంటాం. తన గుడారములో నుంచి బయటికి వచ్చినప్పుడు అబ్రహాము ఒకసారి బయటికి రా, ఆకాశం వైపు చూడు, ఆకాశంలో ఉన్న ఆ నక్షత్రములను లెక్కించు అని అబ్రహాముతో చెప్తుంటాడు. అట్టి రీతిగా నేను నీ సంతానమును ఆశీర్వదిస్తాను, ఇసుక రేణువుల కంటే కూడా లెక్కకు మించిన విధముగా నీ సంతానము భూమి మీద ఆశీర్వదించబడుతున్నది అని వాగ్దానం ఇస్తున్న రీతిగానే ప్రభు ఈ ఉదయకాలము నీకు కూడా వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. లెక్కకు మించి నీ కుటుంబంలో, నీ రక్త సంబంధుల మధ్య, అవును, నీ పొరుగువారి మధ్య, నీ స్నేహితుల మధ్య, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆలోచనలు ఎంతో గొప్పవి, ఆయన తలంపులు ఎంతో ప్రియమైనవి, సంతోషకరం అయినవి, నీకు ఆనందాన్ని కలిగించేవి. అబ్రహాము నమ్మాడు, స్వతంత్రించుకున్నాడు. అబ్రహాముకి ప్రభు ఆ వాగ్దానం ఇచ్చినప్పుడు ఇంకా ఏమీ తనకు సూచనలు కూడా లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి 25 సంవత్సరములు ఎదురు చూశాడు, నమ్మాడు, దేవుని వాగ్దానమును గట్టిగా పట్టుకున్నాడు. కాబట్టి ఉదయకాలము పరిస్థితులను బట్టి చింతించక ఆయన లెక్కకు మించిన ఆశీర్వాదములు, సంతోషకరమైన అనుభవము నీ జీవితంలో నీ కొరకు సిద్ధపరిచి ఉంచిన దేవుణ్ణి స్తుతించు. ఈ దావీదు భక్తుని వలె, దేవా నీ తలంపులు ఎంతో ప్రియమైనవి అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులు తరుముతున్నప్పటికీ, ఎన్నో శ్రమ అనుభవాల గుండా పయనిస్తున్నప్పటికీ దావీదు జీవితంలో దేవుని ఒక క్షణము కూడా విడిచినవాడు కాదు, మరచినవాడు కాదు. ఎన్ని పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ తన జీవితంలో ప్రభువుకి ప్రాధాన్యత ఇచ్చినవాడు, ప్రభువుని ప్రేమించినవాడు, ప్రభువుని మరి ఘనపరిచిన వాడు దావీదు భక్తుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దినమునకు 7 మార్లు ప్రభువుని స్తుతించే అనుభవంలో ఉన్న మరి గొప్ప మహారాజు. అందుకే దావీదు భక్తుని విషయంలో, అవును, సూర్యుడున్నంత కాలము కూడా దావీదు వంశము, అవును, ఆ యొక్క దేశమును రాజ్యమును పరిపాలన చేసే అనుభవంలో స్థిరపరిచి ఉంచాడు.
దేవుని తలంపులు ఎంతో ప్రియమైనవి, అవి లెక్కకు మించినవి. అవును, లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటే కూడా లెక్కకు మించినవి. నీ విషయంలో కూడా, నీ కుటుంబ విషయంలో కూడా, నీ బిడ్డల విషయంలో కూడా. అవును, ఈ దినము నీవు కలిగి ఉన్న పరిస్థితులను బట్టి భయపడుతున్నావా, కలవరపడుతూ ఉన్నావా? అవును, అవన్నీ కూడా ప్రభువు సరిచేయగలిగిన సమర్థుడు, తారుమారు చేయగలిగిన సమర్థుడు. నీ భారముల నుంచి, నీ వ్యాధుల నుంచి, అవును, నీకున్న సమస్యల నుంచి ఆయన విడిపించగలిగిన సమర్థుడు. ఆయన సామర్థ్యాన్ని బట్టి, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన బలాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి ప్రభువుని స్తుతించు, ప్రభువుని ఘనపరచు. ఈ దినము ప్రభువుని ఆరాధిస్తూ, అవును, ఈ దినచర్యను ఈ ప్రత్యక్షపు వాక్కుతో సంతోషముతో ప్రారంభించు. నీ హృదయములో నిండుకొని ఉన్న భారమంతటిని తొలగించే దేవుణ్ణి స్తుతించు. ఏ భయము కూడా, అవును, సాతాను అనేక భయముల చేత, మరి అనేక తలంపుల చేత, చింత చేత, విచారము చేత మనలను కలవరపెడుతూ ఉంటాడు. మరి ఈ యొక్క వచన భాగాన్ని పలుకు. ఈ 17వ వచనంలో ఉంది కదా, మరి నా దేవుని నా విషయంలో దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి అని, అవును, వాటి మొత్తం ఎంత గొప్పది అని, అవును, బిగ్గరగా పలుకు. ఈ ఉదయకాలం ప్రభువు నీకు ఇచ్చిన వాగ్దానమును సంతోషముతో, విశ్వాసముతో బిగ్గరగా, అవును ప్రియ దేవుని బిడ్డ, దానిని నీవు పలకాలి, విశ్వసించాలి, స్తుతించాలి. అవి ఇసుక కంటే లెక్కకు మించినవి, ఉన్నతమైనవి, శ్రేష్టమైన ఆశీర్వాదములను ప్రభు ద్వారా నీవు స్వతంత్రించుకోవాలి. నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. దేవుని యందు నమ్మిక ఉంచు చాలు. నీవు చేయవలసినది అది ఒక్కటే. అసందేహముగా, అపనమ్మకముగా, అవును, సంశయముతో ఉండక నిశ్చయముగా, అవును, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిశ్చయముగా ఆయన నిన్ను విడుదల చేసే దేవుడు, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నీకు విజయం ఇచ్చే దేవుడు. ఈ పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది భక్తులను అటు రీతిగా ఆయన హెచ్చించాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన దీనులను, అవును, మరి నేల నుండి, అవును, పెంట కుప్పల మీద నుంచి దీనులను పైకి లేవనెత్తే దేవుడు ఆయన. అవును, ఎక్కడ దావీదు మహారాజు ఎక్కడ అడవిలో గొర్రెలు కాసుకునే అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి నీ పరిస్థితి ఉదయకాలం ఏ పరిస్థితి అయినప్పటికీ ఆ పరిస్థితి నుంచి ఆయన నిన్ను ఎంతో గొప్పగా ఆశీర్వదించే దేవుడు, ఉన్నతంగా హెచ్చించే దేవుడు. ఆయన తలంపులు, అవును, ఆయన ఆలోచనలు భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు అంత గంభీరముగా, అంత ఉన్నతముగా ఉన్నవి కనుక సంతోషముతో ప్రభువుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఈ దినచర్యను ప్రభుకి సమర్పించు. ప్రభుతో నడు, నీ మార్గము సరళము చేసే దేవునితో సహవాసం చేయి, దేవుని ఆరాధించు, దేవుని సంతోషపరచు, దేవునిని ఘనపరచు. ఇటు కృప ప్రభు మనకి అనుగ్రహించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. 139వ కీర్తనలో 17, 18 వచనాలు. అవునయ్యా, దేవాని తలంపులు ఎంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది అని అవును భక్తుడు చెప్తూ ఉన్నాడు. అవి లెక్కించదని అనుకుంటున్నా లెక్కకు మించి ఉన్నవి. అవును, ఇసుక రేణువుల కంటే గొప్పగా, అవునయ్యా, ఆకాశ నక్షత్రముల కంటే గొప్పగా ప్రతి బిడ్డ విషయంలో నీవు అటువంటి తలంపులను, ఆలోచనలను, ఉద్దేశములను, ప్రణాళికలను కలిగి ఉన్న దేవుడవు ప్రభువా. నీ చిత్తమునకు ఎవరైతే లోపడతారో, నీ చిత్తమునకు ఎవరైతే ప్రభువా నైనా తల వంచుతారో వారి జీవితాలలో ఈ కార్యాలను జరిగించే దేవుడవు. పరిశుద్ధ గ్రంథములో ఉన్న భక్తులు నీ చిత్తానికి వారి జీవితాలను, వారి ఆలోచనలు, వారి హృదయాలు, వారి తలంపులు సమస్తాన్ని సమర్పించుకున్నారు గనుక వారు హెచ్చించబడ్డారు, వారు ఉన్నతంగా హెచ్చించబడ్డారు. అటు రీతిగానే ఈ ఉదయకాలం అవును ప్రభువా తండ్రి నాయన, ఈ మాటలు విన్న నీ బిడల హృదయ అంతరంగాలు ఎరిగిన దేవా, వారి ఆలోచనల్లో భయం ఉంటే తొలగించు, వారి ఆలోచనలో కలవరం ఉంటే తొలగించు. నీ ఆలోచనలు వారి విషయంలో ఎంతో ప్రియమైనవిగా, ఉన్నతమైనవిగా ఉన్నవని నీవు తెలియచేశావు. వారి పరిస్థితులు కలవరపెట్టే పరిస్థితులు అయినప్పటికీ, భయాన్ని కలిగించే పరిస్థితులు అయినప్పటికీ, దుఃఖాన్ని కలిగించే పరిస్థితులు అయినప్పటికీ కూడా ప్రభు వాటన్నిటి నుంచి నీవు విడిపించి నీ బిడ్డలను హెచ్చింపజేసే దేవుడు, విడిపించే దేవుడు, విజయమిచ్చే దేవుడు, నీ బిడ్డల పక్షాన నీవు పోరాడే దేవుడు. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయాలలో నీ గొప్ప వెలుగును, జీవాన్ని, సమాధానమును, నెమ్మదిని నింపమని, ఈ దినమంతటికి కావలసిన నీ కృపతో, సమాధానముతో, నెమ్మదితో నింపమని, వారి మార్గము సరళము చేయమని, వారి హృదయ అంతరంగంలో ఉన్న భారమును తేలిక చేయమని, నిరీక్షణ కలిగి నమ్మికతో నీవు అనుగ్రహిస్తున్న ఈ శక్తి కలిగిన వాగ్దానములను స్వీకరించి అవును ప్రభువా స్వతంత్రించి గొప్ప విజయమును పొందుకునే బిడలుగా అయా పరిశుద్ధ గ్రంథములో ఉన్న భక్తులను పోలి అవునయ్యా తండ్రి ప్రతి విషయములో కూడా విజయవంతమైన బిడలుగా నీ బిడలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.